Erravalli గ్రామంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరు పిల్లల నిబంధనను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన చేపట్టారు. సిద్దిపేట జిల్లా మర్కూక్ మండలం ఎర్రవల్లి గ్రామంలో ముగ్గురు పిల్లల తల్లిదండ్రులు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలలో ఇద్దరు పిల్లల నిబంధన రద్దు చేసి ఇద్దరికంటే ఎక్కువ పిల్లలు ఉన్నవారు ప్రతి ఒక్కరికి ఎన్నికలలో పోటీ చేయడానికి అర్హత కల్పించాలని, ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేయడం జరిగిందని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయంలో వెంటనే నిర్ణయం తీసుకొని వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో మాకు న్యాయం చేయాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ముగ్గురు పిల్లల తల్లిదండ్రులు జేఏసీ ఏర్పాటు చేసి ఉద్యమం ఉధృతంగా చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బాలచంద్రం, కనకయ్య, సత్యం, శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వానికి విన్నపము. ఇంతమునుపున్న ప్రభుత్వము ముగ్గురు పిల్లల నిబంధనలను పెట్టి మంచి మంచి నాయకులను వెనుకకు తోసే ప్రయత్నంలో చేసింది. ఆ ప్రయత్నం ఎందుకంటే ఆంధ్రలో చంద్రబాబు నాయుడు మన గత ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ నిబంధన పెట్టింది కాబట్టి ఆ నిబంధనను వెంబడే ఎత్తేసి ఆంధ్రలో కూడా ముగ్గురు పిల్లల నిబంధనను తొలగించి అందరికీ అవకాశం కల్పించింది. కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం, మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి ఇప్పుడు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఆ నిబంధనను తొలగించి నాయకులకు అందరికీ గ్రామస్తులకు, ఎందుకంటే ముగ్గురు పిల్లలు ఉన్నారు అని చెప్పి ఒక కాన్సెప్ట్ పెట్టారు కాబట్టి ముగ్గురు పిల్లలు ఎత్తివేస్తేనే అనుభవం కలిగినటువంటి ఎంతోమంది యువ నాయకులు కానీ సీనియర్ నాయకులు కానీ ఉన్నారు కాబట్టి ఆ నిబంధనలు ఎత్తివేయాలని చెప్పి మా ఎర్రవల్లి గ్రామం తరపున ముగ్గురు పిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ ఉద్యమం ఎర్రవల్లి నుంచే స్టార్ట్ అయ్యింది. ఈ ఉద్యమం మరింత ఉధృతం చేసి వచ్చే ఎన్నికల్లోనే మాకు అవకాశం కల్పించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.